నమస్తే, welcome to meta plus. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి సీనియర్ హీరోల గురించి మాట్లాడాలంటే మనతో సీనియర్లే ఉండాలి. ఎందుకంటే మనకి వాళ్ళు నటించిన సినిమాలు ఇవి మాత్రమే తెలుస్తాయి. అది సీనియర్ ఎన్టీఆర్ వరకే మనకు పరిచయం. మరి ఆ సీనియర్ ఎన్టీఆర్కే తొలి అవకాశం ఇచ్చిన నిర్మాత నటీమణి కృష్ణవేణి గారు తెలుసా అంటే చాలామంది నోరెళ్ళు పెడతారు. మరి ఈరోజు ఆమె 101 పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. మరి ఆవిడ గురించి ఎలాబరేటెడ్గా తెలుసుకోవాలంటే అలాంటి సీనియర్లే కావాలి. ప్రస్తుతానికి అలాంటి సీనియర్ మనతో ఉన్నారు. అండ్ హేమ్ సుందర్ గారిని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్, కృష్ణవేణి గారు అన్ని పేరు వరకు మాకు తెలుసు, ఎన్టీఆర్ గారిని ఇంట్రడ్యూస్ చేశారు ఇంతవరకే మాకు తెలుసు. ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆమె సినిమాల్లోకి రావడానికి ఏ వయసులో సినిమాల్లోకి వచ్చారు, ఎన్ని సినిమాలు నటించారు, ఈ డీటెయిల్స్ అంటే మాకు పెద్దగా పరిచయం లేదు. సో ఆమె గురించి ఇవాళ ఆవిడ బర్త్డే సందర్భంగా మీ నోట్లో వినాలనుకుంటున్నాం.
కృష్ణవేణి గారు 1924 డిసెంబర్ 24న పుట్టారు. అంటే మన పుట్టిన ఆ ఇయర్ కూడా పుట్టుంటాం కాబట్టి 101 అవుతుంది. జనరల్గా అయితే నిండిపోయిన తర్వాత అయితే 100 అంటాం.
అవును,
అర్థమైందండి? కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్ వచ్చింది కాబట్టి 101వ పుట్టినరోజుగా మనం చెప్పుకోవచ్చు. మనం శతాయుష్మాన్ భవ, నిన్ను నూరేళ్ళు బతకాలి అని చెప్పి మనం దీవిస్తూ ఉంటాం. కానీ ఆవిడ మరి ఆవిడ వరప్రసాదం అని చెప్పుకోవాలి. చెప్పాలంటే భగవంతుడు అంత ఆయుష్ ఇచ్చాడంటే మరి మహానటుడు ఎన్టీఆర్ లాంటి కారణజన్ముడికి మరి ఆ తొలి అవకాశం ఇవ్వటం కావచ్చు, లేదా ఆవిడ పూర్వజన్మ పుణ్యఫలం కావచ్చు.
అవును.
కానీ భగవంతుడు ఆవిడికి ఇవాళకి కూడా చక్కగా చూడగలరు, చక్కగా మాట్లాడగలరు. మరి ఒక కేర్ టేకర్ ఉంటారు జాగ్రత్తగా. మీటింగ్ విజయవాడలో మొన్న ఆ మనదేశం సినిమా 75 ఉత్సవాల వజ్రోత్సవానికి కూడా ఆవిడ హాజరయ్యారు. వాళ్ళ అమ్మాయి గారు కూడా అనురాధాదేవి గారు దాదాపు 15 సినిమాలు తీశారు. శ్రీవారి ముచ్చట్లు, అనుబంధం ఇలాంటి సినిమాలు చాలా ఉన్నాయి.
వాళ్ళు సార్ ఫస్ట్ నుంచి కృష్ణవేణి గారిది సినిమా ఫ్యామిలీనా సార్, లేకపోతే మధ్యలో సినిమాల్లోకి వచ్చారా?
అంటే సినిమా నటిగా వచ్చారు ఆవిడ.
నటిగా వచ్చారు.
1924లో పుట్టారు. 1935లో సతీ అనసూయ అనే సినిమాలో ఆ పాత్ర ధ్రువ అనే పాత్ర సినిమా సతీ అనసూయ ధ్రువ అని ఉంటుంది, అప్పటికి ధ్రువ అని ఉంటుంది. ఆ సినిమాలో నటించారన్నమాట. అప్పుడు ఆవిడ వయసు 12 సంవత్సరాలే. ఆ తర్వాత మోహిని రుక్మాంగద అని అట్లా కంటిన్యూగా సినిమాలు చేసుకుంటూ చేసుకుంటూ, అంటే మిర్జాపురం రాజావారే నిర్మాత కావటం, రాజావారికి అప్పటికే పెళ్ళే ఉండటం, దాంతో రెండో పెళ్లిగా రెండో భార్యగా ఆవిడ పెళ్లి చేసుకోవడం జరిగింది. అంటే రామయ్య అప్పారావు అంటూ ఉంటారు, మిర్జాపురం రామయ్య అప్పారావు గారు అంటూ ఉంటారు ఆయన్ని. ఆయన వీడిని పెళ్లి చేసుకున్నారు. అదే అండి, అంటే మొదటి సినిమాల్లోకి వచ్చిన తర్వాత రాజావారిని పెళ్లి చేసుకున్నారు.
సినిమాల్లోకి వచ్చిన తర్వాత మరి ఎన్టీఆర్కి అవకాశం ఇవ్వడం అనేది ఎప్పుడు జరిగింది?
తర్వాత
అది
ఆవిడ కొన్ని సినిమాలు నటించిన తర్వాత మనదేశం అనే సినిమా చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు 1949లో అది. పైగా ఏంటంటే మిర్జాపురం రాజావారు జస్టిస్ పార్టీకి అనుబంధంగా ఉండేవాళ్ళు.
ఓకే.
జస్టిస్ పార్టీని అప్పట్లో ఉండేది ఫేమస్. ఈవిడ విప్లవ భావాలు, భర్తది ఒక దారి అయితే భార్యది మరో దారి.
అట్లా విప్లవాత్మక సినిమా ఇది చెప్పాలంటే.
అవును.
భర్త భావజాలానికి వ్యతిరేకంగా ఉండే సినిమా మనదేశం సినిమా. ఆ కథను ఎంచుకోవటం, ఆ కథను ఎంచుకున్నప్పుడు కూడా ఎన్టీ రామారావు గారి చిన్న పాత్ర దాంట్లో, కానిస్టేబుల్ పాత్ర. మెయిన్ హీరోగా నాగయ్య గారు, మరి హీరోయిన్గానేమో కృష్ణవేణి గారే. కృష్ణవేణి గారు సింగర్, గాయని కూడా. తన పాటలు తనే పాడుకునేవాళ్ళు ఆ సినిమాల్లో.
గాయని, నటీమణి, గాయని, నిర్మాత, డైరెక్షన్ కూడా ఏమైనా చేశారండి?
నిర్మాత, డైరెక్షన్ చేయలేదు, డైరెక్షన్ కూడా చేసినట్టున్నారు. మొత్తానికి ఫైనాన్స్ మాత్రం వీళ్ళే చేసేవాళ్ళు. మొదట్లో జయ పిక్చర్స్ అనే బ్యానరు, తర్వాత శోభనాచల స్టూడియోస్ బ్యానర్ మీద వీళ్ళే నిర్మాతలుగా చాలా సినిమాలు చేశారు.
మిర్జాపురం.
శోభనాచల స్టూడియోస్ అంటే ఫేమస్ అప్పట్లో. అంటే చాలా సినిమాలకు ఫైనాన్స్ చేయటం అంతా వీళ్ళే. ఇప్పుడు రెండో సినిమా ఉంది రామారావు గారిది. నాకు వాయిస్ పోయింది కొద్దిగా, థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి, కాబట్టి శ్రోతలు మన ప్రేక్షకులు అర్థం చేసుకోగలరు. పల్లెటూరు పిల్ల రెండో సినిమా, ఇద్దరు బుల్ ఫైట్ ఉంటుంది కదా, పడ్డాడు ఎన్టీ రామారావు గారు.
అవునవును.
ఆ సినిమా కూడా నిర్మాతలు వీళ్ళే. రెండో సినిమా కూడా నిర్మాతలు వీళ్ళే.
అంటే ఫస్ట్ సినిమాయే కాదు, రెండో సినిమా కూడా ఆమె నిర్మాత.
రెండో సినిమా కూడా నేను కృష్ణవేణి గారిని గతంలో కూడా ఇంటర్వ్యూ చేశాను. ఫస్ట్ సినిమాకి ఏంటంటే ఎల్వి ప్రసాద్కి రికమెండ్ చేశారు. చేసిన తర్వాత పల్లెటూరి పిల్లలు చేశారన్నమాట. అంటే ఫస్ట్ రెమ్యునరేషన్ ఇచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారి కళ్ళల్లో ఎలాంటి ఫీలింగ్స్ కలిగినాయి అనేది కూడా చెప్పారు ఆవిడ.
రియాక్షన్స్.
ఆ రియాక్షన్స్ చాలా ఆనంద బాష్పాలు రాలాయట.
ఓకే.
అంత ఎంత అమౌంట్ ఏంటని ఇప్పుడు అప్రస్తుతం, కానీ మొత్తానికి అదండి. మన ఇవాళ నేను ఆ పుట్టిన సందర్భంగా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. వాళ్ళ అమ్మాయి గారికి అనురాధదేవి గారికి ఫోన్ చేశాను. నేను ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాను అక్కడ పుట్టినరోజుకి వెళ్ళి. అండ్ ఇండస్ట్రీ వాళ్ళు చేయాలి ఈ పని.
అవును, ఎందుకంటే ఎప్పటో ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్కే ఫస్ట్ సినిమా ఇవ్వటం, అలాంటి సీనియర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీని ఏలిన మహా విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు ఆయనకి ఒక ఇవ్వటం అనేది ఒక మాన్యుమెంట్.
మాన్యుమెంట్.
పైగా ఆయనతో చాలా అనుబంధం ఉంటుంది.
ఇప్పుడు చనిపోయిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు, కానీ బతికి ఉండగా చేయాలి ఏదైనా.
గుర్తింపు అన్నది మన ఇండస్ట్రీ నుంచి అలాంటివి.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో 100 ఏళ్ళు బతికిన వాళ్ళు చాలా అరుదండి.
అవును,
ఇలాంటి అరుదైన వ్యక్తులు ఉన్నప్పుడు ఇండస్ట్రీ పెద్దలు ఏం చేయాలంటే కనీసం ఇంటికి వెళ్ళి బర్త్డే శుభాకాంక్షలు చెప్పడం చేయాలి. ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఎవరు లేరు, ఆ విజువల్ చూద్దాం ఒకసారి.
ఇండస్ట్రీ తరఫు నుంచి.
వాళ్ళు ఎవరు లేరు, కృష్ణవేణి గారు ఒకళ్ళు మంచం మీద ఉన్నారు, వాళ్ళ అమ్మాయి గారు లోపల ఉన్నారు. నేను వెళ్ళాను, బొకే ఇచ్చాను, విషెస్ చెప్పి, మరి 120 సంవత్సరాలు మనిషికి పూర్ణాయుష్ 120 సంవత్సరాలు మామూలుగా అంటుకుంటాం. ఇక యోగులు వాళ్ళంటే అది వేరే విషయం. ఎందుకంటే జాతకంలో దశలు అంతర్దశలు ఉంటాయి కదా, అవన్నీ కలిపితే 120 సంవత్సరాలు వస్తాయి
అవును, ఒక మనిషి ఆర్ధాయి
పూర్ణాయుష్. అర్థమైందండి? అది షష్ఠి పూర్తి నుంచి పూర్ణాయుష్ 120.
120 సంవత్సరాలు
కాబట్టి ఆవిడ 120 సంవత్సరాలు బతుకుతారని మనం ఆశిద్దామండి. అది
తప్పకుండా. సార్, ఇప్పుడు ఎన్టీఆర్ గారితో ఆమె అంటే ఎవరికి ఇప్పుడు దాకా తెలియని విషయాలైనా షేర్ చేసుకోవడం జరిగిందా మీతో? అలాంటి 2-3 అయినా మాతో చెప్తారా?
అంటే వీళ్ళు అసలు రామారావు గారితో చేయడం కన్నా ముందు నాగేశ్వరరావు గారితో కీలుగుర్రం అవి చేశారండి వీళ్ళు. ఆ తర్వాత రామారావు గారితో వచ్చిన తర్వాత రామారావు గారిలో దాంట్లో డైలాగ్ కూడా ఉంటుంది, ఇంతవాడిని ఇంతవాడిని అయ్యాను అని ఒక డైలాగ్ వచ్చింది. రైటర్స్ రాశారు. అంటే అప్పట్లోనే, అంటే మొదటి సినిమాలోనే తన భవిష్యత్తును ఊహించి రాసినట్టుగా డైలాగ్ ఉంటుంది.
అప్పట్లో ఇంత వాడిని
అది హైలైట్.
అవును.
కానిస్టేబుల్గా పాత్రగా అక్కడికి వెళ్తాడు. వీళ్ళు అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అక్కడ ఆయనకి అగ్రెసివ్గా ఉంటాడు. అసలు ఫస్ట్ సన్నివేశంలోనే చాలా అగ్రెసివ్గా ఆయన కొట్టేస్తాడట. లాఠీ పట్టుకుని నటించమంటే జీవించేశాడు ఆయన. అదొక సందర్భం ఒకటి. తక్కువ సన్నివేశాలు ఉన్నాయి కానీ పల్లెటూరు పిల్లలు మళ్ళీ ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ వచ్చింది.
మళ్ళీ ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్.
అంటే మొత్తానికి ఆయనలో నటుడిని పూర్తి స్థాయిలో ఆవిష్కరించిన సినిమా మొదటి సినిమా నేను చెప్పాలి.
అవును.
అంటే మన దేశం నుంచి నా దేశం దాకా తీసుకుంటే తెలుగుదేశం పార్టీ పెట్టకముందు, ఆ నా దేశం తర్వాత తెలుగుదేశంలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక మేజర్ చంద్రకాంత్, బ్రహ్మర్షి విశ్వామిత్ర ఇవన్నీ వచ్చినాయి మనకు తెలిసింది. కానీ ఎన్టీ రామారావు గారి జీవితంలో తొలినాళ్ళలో కృష్ణవేణి గారి గురించి చెప్పాలంటే ఏంటంటే ఎస్వి రంగారావు గారు కానీ, ఎస్వి రంగారావు గారు వేరే సినిమాలు నటించినా ఆ తర్వాత అది ఆయన వెనక్కి వెళ్ళిపోయింది అవకాశాలు రాక. మళ్ళీ ఆయన పిలుచుకొచ్చి ఆయనకు అవకాశాలు ఇవ్వడం కానీ, ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి అవకాశం ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి.
కృష్ణవేణి గారే. అంటే ఇండస్ట్రీలో ఉన్న మహామహులందరినీ ఆల్మోస్ట్ ఆమె పరిచయం చేసినట్లు.
దాదాపు చాలామంది మహామహులందరూ.
అబ్బా!
ఎందుకంటే అప్పుడు ఫైనాన్స్ వాళ్ళే కాబట్టి సినిమాలకి ఫైనాన్స్ ఇవ్వాలంటే ఫైనాన్స్ మీద డిపెండ్ అవ్వాలి. సినిమాలకి ఫైనాన్స్ అనేది కీలకం, ఇప్పుడే కాదు అప్పుడు కూడా.
అవును. అప్పుడు కూడా.
ఎందుకంటే మేజర్ ఫైనాన్స్ అంతా ఈ రాజావారే ఇచ్చేవాళ్ళు. ఏ సినిమా చేయాలన్నా ఫైనాన్స్ అంతా శోభనాశ్వర స్టూడియో నుంచి వాళ్ళ నుంచి ఫైనాన్స్ వచ్చేది. అలాంటప్పుడు ఏంటంటే కొంత మా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. రేలంగి వెంకటరామయ్య గారు కృష్ణవేణి గారిని తీసుకొచ్చారని అంటారు. నిజమెంత మాకు తెలియదు కానీ రేలంగి గారిని ఈవిడ తీసుకొచ్చారా, ఈవిడ రేలంగి గారు తీసుకొచ్చారా తెలియదు కానీ మొత్తానికి రాజమండ్రి నుంచి వచ్చారు ఆవిడ.
హ్మ్.
కృష్ణా జిల్లా పంగిడిగూడెంలో పుట్టారు.
రాజమండ్రి నుంచి.
కృష్ణా జిల్లా పంగిడిగూడెంలో పుట్టి రాజమండ్రి వెళ్ళిపోయారు.
హ్మ్.
అక్కడ రాజమండ్రి నుంచి చెన్నై వచ్చారు.
చెన్నైకి.
ఇట్లా ఆవిడ జర్నీ సాగింది.
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ ఫస్ట్ సినిమా అయింది. ఆ తర్వాత ఆయన క్రమక్రమంగా స్టార్‌గా ఎదిగే నేపథ్యంలో ఒక స్టార్ అయిపోయారు. ఆ తర్వాత ఆమె కృష్ణవేణి గారిని కలిసి మాట్లాడిన సందర్భాలు ఏమన్నా షేర్ చేసుకున్నారా ఆమె? ఎన్టీఆర్ కానీ ఏదైనా సందర్భంలో చెప్పడం జరిగిందా?
చాలా సందర్భాల్లో వాళ్ళు కలుస్తూనే ఉండేవాళ్ళు. కాకపోతే ఏమైందంటే వీళ్ళ ఫ్యామిలీ నాగేశ్వర గారి ఎఫెక్ట్ బాగా దగ్గరగా ఉండేవాళ్ళు. అంటే అనురాధదేవి గారు నాగేశ్వర గారితో 17 సినిమాలు చేశారు.
అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆహా! ఓకే.
17 సినిమాలు చేశారు కాబట్టి నాగేశ్వర గారికి ఎక్కువ భోజనాలు కూడా ఇక్కడి నుంచి వెళ్తూ ఉండేవి సినిమా షూటింగ్లో. శ్రీవారి ముచ్చట్లు షూటింగ్ జరిగినా, అనుబంధం షూటింగ్ జరిగినా అట్లా 17 సినిమాలు అనురాధదేవి గారు తీశారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే జనరేషన్ గ్యాప్ వచ్చింది కాబట్టి ఆ ఫ్యామిలీ కూడా నిర్మాణానికి దూరంగా అయిపోయారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఎవరికి తెలియని విషయం ఇది, వాళ్ళు విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి ల్యాండ్ ఇచ్చింది మిర్జాపురం రాజావారి ల్యాండ్ అది నాకు తెలుసు.
వావ్!
అక్కడ కనీసం మిర్జాపురం రాజావారి పేరు కానీ, కనీసం రాజావారికి సంబంధించిన శిలాఫలకం కానీ, ఫోటో కానీ ఏమీ లేదు.
ఎయిర్‌పోర్ట్ మాత్రం మనం వాడుకుంటున్నాం.
ఎయిర్పోర్ట్ మాత్రం మనం వాడుకుంటున్నాం. అది ల్యాండ్ అంతా రాజావారు ఇచ్చిన ల్యాండే.
రాజుగారు.
అంటే రాజావారి ల్యాండ్ చాలా ఉండే నూజివీడు దగ్గర మిర్జాపురం సంస్థానం అది.
హ్మ్.
చాలా వరకు రాజుల భూములే కదా.
అవునండి.
ఆ మిర్జాపురం రాజావారి భూమే ఎయిర్పోర్ట్గా మారింది.
ఎయిర్‌పోర్ట్‌గా మారింది. Thank you అండి. ఒక చెప్పాను ఇందాక మీకు, ఒక సీనియర్ గురించి మాట్లాడాలంటే ఇన్ని డీటెయిల్స్ మాకు తెలియదు. మాకు తెలిసిందల్లా కృష్ణవేణి గారి ఒక నిర్మాత, కొన్ని సినిమాలు తీశారు. కానీ ఎన్టీఆర్‌ని, ఎస్వీఆర్‌ని ఇంతమందిని పరిచయం చేశారని మా ఆడియన్స్‌తో షేర్ చేసుకున్నందుకు thank you అండి. ఇది ఇవాల్టి meta plus special video. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. అండ్ మీకు తెలుసు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.